హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులందరికీ కూడా మార్చి నెల పెన్షన్లకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే 3 శుభవార్తలు తెలిపారు. సో బోగస్ పెన్షన్లకు సంబంధించి 4 లక్షల పెన్షన్లు రద్దు చేస్తున్నారు. అది కూడా మనకు ఇవ్వబోయే మార్చి నెలలో రద్దు చేస్తున్నారు. సో దీనికి సంబంధించి కూడా చాలామందికి రద్దు చేయడం లేదు. సో దీనికి కూడా ఒక గుడ్ న్యూస్ రావడం జరిగింది. అలాగే దీంతో పాటు మీకు పెన్షన్కి సంబంధించి డేటు మార్చడం జరిగింది, టైం కూడా మారుస్తున్నారు. మనకు రోజు ఇచ్చే విధంగా కాకుండా మార్చి నెలలో ఈ టైంకు పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే కొంతమందికి ఒకేసారి 2 పెన్షన్లు పంపిణీ చేస్తారు. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి పెన్షన్దారులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ ఇన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే 3 శుభవార్తలు తెలిపారు. మొదటిగా చూసుకుంటే 4 లక్షల బోగస్ పెన్షన్లు రద్దు చేస్తామని చెప్పారు. బోగస్ పెన్షన్లు అంటే ముఖ్యంగా వచ్చేసి వికలాంగులు, ప్రతి వికలాంగుడికి పెన్షన్ అనేది రావాలంటే కనీసం 40% అయినా వికలాంగత్వం ఉండాలన్నమాట. సో దానికంటే తక్కువగా ఉన్నవాళ్ళు పెన్షన్లకు అర్హులు కారని చెప్పి మనకు ప్రభుత్వం చెబుతుంది. సో చాలామంది ఏం చేస్తున్నారంటే 40% కంటే తక్కువగా ఉన్నవాళ్ళు డాక్టర్ల దగ్గర పర్సంటేజ్ అనేది 90%, 70% ఇలా వేయించుకొని అంటే ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి పెన్షన్ పొందుతున్నారు. సో ఎవరైతే ఫేక్ సర్టిఫికెట్లు చేశారో అలాగే ఫేక్ సర్టిఫికెట్లు రాయించుకున్నారో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటామని లాస్ట్ మంత్ సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఇప్పుడు మనకు కొత్తగా వచ్చిన అప్డేట్ ఏంటంటే ఎవరైతే బోగస్ పెన్షన్లు పొందుతున్నారో వాళ్లకు గత నెలలో నోటీసులు పంపించడం జరిగింది. సో నోటీసులు వచ్చినంత మాత్రాన మీకు పెన్షన్ రావని భయపడాల్సిన అవసరం లేదు. మార్చి నెలలో ఈ పెన్షన్లు హోల్డ్లో పెడుతున్నారు, అంటే ఆపేస్తున్నారు. సో ఎవరైతే ఫేక్ సర్టిఫికెట్లు పెట్టారో వాళ్ళు డాక్టర్ల దగ్గరికి వెళ్ళి ఒరిజినల్ సర్టిఫికెట్ తీసుకురావాలి. దాన్ని బట్టి మీకు పెన్షన్ ఇవ్వాలా లేదా అని చూస్తారు. 40% కంటే వికలాంగత్వం తక్కువగా ఉంటే మీ పెన్షన్ రద్దు చేస్తారు. సో సదరం సర్టిఫికెటు అలాగే డాక్టర్ సర్టిఫికెటు ఇవి రెడీ చేసుకోండి. ఇక తర్వాత శుభవార్త చూసుకుంటే సో ప్రతి నెల కూడా మనకు పెన్షన్ అనేది 5:30 నుంచి 6 గంటల లోపు సచివాలయ సిబ్బంది ఇస్తున్నారు కదా.
దానికి సంబంధించి మనకు టైంలు మార్పు చేయడం జరిగింది. అంటే ఆ సర్వర్లు ఆ టైంలో సరిగ్గా రాక పెన్షన్దారులను ఇబ్బంది పెట్టేస్తున్నారని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇక నుంచి 7 లేదా 7:30 గంటల నుంచి పెన్షన్ పంపిణీ స్టార్ట్ చేయమని చెప్పారనమాట. ఆ టైంలో వెంటనే తంబ్ అనేది పడుతుంది, వెంటనే మీకు పెన్షన్ అనేది ఇచ్చేస్తారు. ఇక నుంచి తంబ విషయంలో మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవన్నమాట. అలాగే మూడో శుభవార్త చూసుకుంటే మీరు ఒక నెల పెన్షన్ అనేది తీసుకోకపోతే ఆ నెక్స్ట్ మంత్లో 2 నెలల పెన్షన్లు ఒకేసారి తీసుకోవచ్చు. ఒకవేళ 2 నెలల పెన్షన్లు తీసుకోకపోయినా తర్వాత నెలలో 3 నెలల పెన్షన్లు ఒకేసారి తీసుకోవచ్చు. మూడో నెలలో కూడా మీరు పెన్షన్ తీసుకోకపోతే మీ పెన్షన్ అనేది టోటల్గా రద్దు చేస్తారు. ఆ తర్వాత మీరు ఎందుకు తీసుకోలేదో సరైన రీజన్ చెప్తే మీకు అర్హత ఉంటే మళ్ళీ పెన్షన్ అనేది కంటిన్యూ చేస్తారు, లేదా పూర్తిగా రద్దు చేస్తారు. ప్రభుత్వం కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అలాగే స్కూల్లో చదువుకునే వికలాంగులు ఉంటారు కదా, వాళ్ళు ఇక్కడ నుంచి మీ గ్రామ వార్డు సచివాలయంకు కానీ గ్రామానికి కానీ వచ్చి పెన్షన్ అనేది తీసుకోవాల్సిన అవసరం లేదు. అందరికీ కూడా బ్యాంక్ ఖాతాల్లో డబ్బులు వేస్తామని చెప్పారు. చాలామంది బ్యాంక్ అకౌంట్లు సబ్మిట్ చేశారు. ఇంకా ఎవరైనా సబ్మిట్ చేయని వాళ్ళు ఉంటే మీ బ్యాంక్ అకౌంట్ అనేది మీ సచివాలయంలో సబ్మిట్ చేయండి, మీ అకౌంట్లో డబ్బులు పడతాయి. సో ఈ విధంగా పెన్షన్లకు సంబంధించి శుభవార్తలు రావడం జరిగింది. So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.